జయనార్ప రెడ్డి, మన మౌలాల్ జమాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు నన్ను ఆహ్వానించడం ఈ గ్రామానికి, ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇన్ని రోజులు శ్రీనివాసరెడ్డి మా వెంట తిరిగినా మేము అనుకునే వాళ్ళ గ్రామంలో మంచి పేరు పెట్టుకున్నాడు, అందుకే గ్రామంలో ముందుకు ఎవరు రావడం లేదు, ఎన్నో రకాలుగా ప్రజలకు మేలు చేస్తున్నాడు అని మాత్రమే నమ్మాం. ఇతను చేస్తున్నటువంటి అఘాయిత్యాలు ఈ మధ్య ఒకటొక్కటిగా ఒకటొక్కటిగా బయటపడతా ఉంటే కనీసం చూడలేక దీన్ని ఏ విధంగా ఫుల్ స్టాప్ పెట్టాలి, గ్రామంలో ప్రజలందరూ చైతన్యవంతులు చేయాలి, గ్రామాన్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో నేను ఈరోజు రావడం జరిగింది. గతంలో నేను గడప గడపకు వచ్చినప్పుడు కూడా గతంలో రామలింగారెడ్డి కుమారులు నేను ఉండగానే గడప గడప తిరుగుతుండేటప్పుడే నిలదీయడం జరిగింది. ఆ రోజు శ్రీనివాసరెడ్డి మా బజార్లకు కానీ డెవలప్మెంట్ కానీ ఎక్కడ కానీ ఇబ్బంది పెడతా ఉన్నాడని నాకు చెప్పడానికి వస్తే వాళ్ళను పోలీసుల ద్వారా పక్కకు పంపించేసి ఆయన ఈ గ్రామంలో జరుగుతున్న విషయాలు తెలుస్తాయనే ఉద్దేశంతో దూరం పెట్టడం జరిగింది. ఆ రోజే కొన్ని విషయాలు నా దృష్టికి రావడం, ఈ గ్రామం ఏదో బ్రహ్మాండంగా ప్రజలందరూ బాగున్నారు, అంతా ఒకవైపు ఉన్నారు అనుకుంటే ఆ రోజు బయటపడింది. ఆ బయటపడిన తర్వాత నేను గమనిస్తూ వస్తున్నా చాలా విషయాలను కూడా. ఎక్కడ చూసినా నంద్యాలలో దోపిడీ, ఎక్కడ చూసినా దోపిడీలు తప్ప అవుతుంది. ఒక దాన్ని దొంగ అనాలనా, దోపిడీదారుడు అనాలనా, లేకపోతే మోసగాడు అనాలనా, ఏమనాలనో ఈరోజు అర్థం కాని పరిస్థితి. పేదల భూములు లాక్కుంటాడు, ప్లాట్లు లాక్కొని మొత్తం మళ్ళీ ఇచ్చి అతను ప్లాట్లు అమ్మినాడు గతంలో, మళ్ళీ ఆ ప్లాట్లలో తీసుకొని దౌర్జన్యంగా మొత్తం లాగేసుకున్నాడు. ఆయన అమ్మినాడు, ఆయన మళ్ళీ తీసేసుకొని వాళ్ళకి ఇష్టం వచ్చిన రేటుకి ఇస్తే ఇచ్చినట్టు, లేకపోతే లేదు. వాళ్ళు ఇచ్చే పోవాలా. నువ్వు ఎంతకన్నా నువ్వు 1,00,000 రూపాయలు అమ్మింటే నువ్వు 70,000 అడిగితే 70,000కి ఇచ్చిపోవాలా. ఆ విధంగా దుర్మార్గంగా అమ్మిన ప్లాట్లను కూడా వాపసు తీసుకోవడం, ఫ్యాక్టరీకి కొంత స్థలం వాస్తు కోసం కావాల్సి వస్తే దౌర్జన్యంగా వాళ్ళని ఆ భూమికి సంబంధించిన పిలవకుండానే గోడ కట్టడం, అదేవిధంగా లక్ష్మీరెడ్డి అనే వాళ్ళను కూడా వాళ్ళ పొలాల్లో గోడ కడతా ఉంటే అతను నిలువరిస్తే అతన్ని కూడా దుర్మార్గంగా తన్ని ఆ రోజు కేసు పెట్టడానికి, మళ్ళీ తిరిగి కేసు పెట్టడానికి ప్రయత్నం చేయడం, ఇలాంటివే కాకుండా ఇంకా ఈరోజు డీలర్షిప్ ఉంది ఈ ఊర్లో, రేషన్ బండి ఇంతవరకు ఇంటింటికి పోవడం లేదని ఇప్పుడే చెప్తా ఉన్నారు. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలి, 10 కేజీలకు 7 కేజీలు మాత్రమే ఇస్తారు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అంటే 30% కోతకు వస్తూ ఉన్నారు. బుద్ధి పుడితే తీసుకుపోయి పళ్ళతో కొలుస్తారంట, కేజీలతో కొలవరంట. పళ్ళు పెట్టి కొలిసి చేసిన కాడికి తీసుకుపోవాలి, లేకపోతే లేదు. అదే కాకుండా పొలాలకు నీళ్లు వారేయకుండా, అతని పొలాలు కొనాలనుకుంటే పొలాలకు నీళ్లు వానీయకుండా ఏదో రకంగా అడ్డపెట్టి దౌర్జన్యంగా మనుషులను బెదిరించి ఇస్తారా పొలాలు సస్తారా అని చెప్పి దౌర్జన్యంగా ఈ గ్రామంలో మొత్తం దౌర్జన్యమే. రేపు చూడండి ఎలక్షన్లలో ఎట్టుంటుందో వస్తా ఉంటే ఈరోజు ప్రజలు పెళ్ళుకుపోతా ఉంది కోపం, ఆవేదన. ఈరోజు చూస్తా ఉంటే ఎక్కడ ఎస్సీలను వదిలిపెట్టాడు, బీసీలను వదిలిపెట్టడు, పేదవాళ్ళని కనకరించడు. ఇప్పుడు చెప్తా ఉన్నారు వాళ్ళు, ఈరోజు చేయి తీస్తే 3,000 రూపాయలు డబ్బులు ఇవ్వాలా, వాలంటీర్ తీసుకుపోయి ఆడ ఇంటి దగ్గర పోయి ఇచ్చి రావాలా. ఒక బెల్ట్ షాప్ పెట్టుకుంటే నెలకు 30,000 ఇవ్వాలా, ఎన్ని బెల్ట్ షాపులు పెట్టుకుంటే అన్ని 30,000 రూపాయలు ఇవ్వాలా. అదేవిధంగా స్థలం ఇస్తే 20,000 రూపాయలు, ఇల్లు ఇస్తే 25,000 రూపాయలు ఈరోజు వసూలు చేశారని ఈ గ్రామంలో ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉన్నాయి. ఇట్లాంటి దౌర్జన్యాలను ఎటువంటి సహించేది లేదు. ఈ ఊర్లో శ్రీనివాసరెడ్డికి స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి మీటరు. ఇందా లేదో పబ్బం గడుపుకుంటూ అందరినీ బెదిరించుకుంటూ మొన్న కూడా ఊర్లో కూర్చొని అందరినీ పిలిపించి బెదిరించడం జరుగుతూ ఉంది. కేసులు పెడతాం, భయపడేది లేదు. ఎక్కడే కానీ ఇప్పుడు నుంచి నోరెత్తితే కేసులే తప్పవు. ఏమాత్రం కూడా ఇష్టం వచ్చినట్టు బెదిరిస్తే గ్రామంలో ఉన్న వాళ్ళను తప్పకుండా కేసులు పెడతాం. ఈ గ్రామవాసులకు అందరికి అండగా ఉంటా. ఎప్పుడైనా సరే వద్దని లేపండి, సరే వద్దని పిలవండి. ఏ రోజు ఫోన్ చేసినా మీకు అండగా ఉండే బాధ్యత నాది. ఈ గ్రామాన్ని ప్రజాస్వామ్యయుతంగా పాలించాలి తప్ప ఇటు దుర్మార్గులు పాలిస్తే ఒప్పుకునే ప్రసక్తి లేదని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మళ్ళీ మరొకసారి మాట్లాడితే ఇది ఫ్యాక్టరీ కూడా ఖచ్చితంగా దాన్ని ఏదైతే ఆక్యుపై చేశాడో దుర్మార్గంగా ఖచ్చితంగా కూడా కూలగొడతా, ఖచ్చితంగా చేసి తీరుతా. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
సార్ ఇంటికి 25 ఇస్తున్నారు సార్, ఒక బిల్డింగ్ 25.
అదే చెప్పిన
25.
గుడి కట్టాలని చెప్పి 1600 ఎకరాల భూమి ఉంది ఊర్లో. 6,000 రూపాయలు ఎకరాకు 6,000 వసూలు చేసి గుడి లేదు, గుడిలో లింగాన్ని కూడా మింగినాడు ఈయన. గుడి కట్టకుండానే లింగాన్ని మింగేసినాడు, గుడిని మింగేసినాడు, గుడిలో లింగాన్ని మింగేసినాడు. ఈ రోజు దేవస్థానం భూములు కూడా అక్రమంగా వాయనేసుకుంటా ఉన్నాడు. అన్ని కూడా దేవస్థానం భూములు కూడా వాయనేసుకుని డబ్బులంతా కాజేస్తా ఉన్నాడు. ఇప్పటి నుంచి ఆటోలు చెల్లవు. ఈ రోజు నుంచి ఖచ్చితంగా ప్రతి విషయంలో కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని తెలియజేస్తా ఉన్నా.